బబులోను చెరగొని రాజును, అక్కడున్న పని వాళ్ళను, ఆ ప్రజలను బంధించి ఉంచాడు. కారణం, వారు దేవునికి అవిధేయులుగా మాట వినక జీవించినందువలన దేవుడు వారిని చెరగొని పోయి బంధించి ఉంచినాడు. అయితే బంధించి ఉంచిన తర్వాత వాళ్ళకి మారు మనసు వచ్చినది. హల్లెలూయా. ఏంటి? మారు మనసు వచ్చింది, పశ్చాత్తాపం వచ్చింది. జ్ఞాపకం చేసుకోండి, మారు మనసు కావాలి, పశ్చాత్తాపం కావాలి. మన ఎన్నో మన నోటి ద్వారా, నడవడిక ద్వారా, చూపు ద్వారా, ఊహల ద్వారా, పెదవుల ద్వారా ఎన్నో తప్పిదములు చేస్తాం, ఎన్నో మాటలు అంటాం, అంతరంగంలో కూడా తిట్టుకుంటాం, అంతరంగంలో కూడా చెడ్డ ఆలోచనలు చేస్తాం, అంతరంగంలో కూడా చెడు తలంపులు కలిగి ఉంటాం. ఇవన్నీ కూడా మనం ఒప్పుకోవాలి, పశ్చాత్తాపపడి విడిచిపెట్టాలి. హల్లెలూయా.